మనమే మంచి చేసుకుంటాను.
హాయ్ హవీష్, హాయ్ హితులు, తొందర రెడీ కండి.
హాయ్ మా, చూడు
వస్తానా?
ఇది వేస్తావా?
ఏది మా హవీష్ వాడకండి, అదేమట్లా ఒకరికొకరు వేసుకోండి, ఓకేనా?
ఇది నీకు రావట్లేదు లేదా? రావట్లేదు రావట్లేదు.
ఇద్దరు ఇక్కడ చూడండి. హవీష్ హిత్ ఇక్కడ హవీష్
నన్ను
రెడీనా? Havish, Hitu, what about you? Done, ready, nice, super.
ready? అమ్మా నేను షూస్
వద్దుమా, బ్రౌన్ గుడికి కదా పోయేది. షూస్ వేసుకొని
బ్రౌన్ వేసుకో
బటన్స్ వేసుకోమా.
ఇదే
సరే.
హౌస్కి ఏదో
Hello all, welcome to my channel. ఈరోజు మేమందరం కలిసి ఫ్యామిలీతో టెంపుల్కి వెళ్తున్నాము.
నేను కూడా వచ్చినా.
Hi hi Hitu,
Hi, I'm going to temple.
Hi చెప్పవిష్. So ఈరోజు అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాం అనమాట అందరం కలిసి. సో ఇంట్లో పూజ అంతా అయిపోయింది. సో అలాగే అమ్మవారికి వడిబియ్యము కట్టాలా అనేసి అన్నీ కూడా పెట్టుకున్నాను. సో వడిబియ్యం కావలసిన సామాన్లు, తర్వాత టెంకాయి, తర్వాత హారము, everything.
Maria, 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 Kumaria, Tamiya, Tomo, Tomo, Tomo.
So we are ready to go. ఇది వచ్చేసి ఇంకా మార్నింగ్ ఇంక ఇంట్లో పూజ కూడా అయిపోయింది. పూజ చేసేసుకొని ఇంకా ధనుర్మాసం కాబట్టి డైలీ నేను ప్రసాదం కూడా చేస్తాను కదా, సో ఆ రోజు పులిహోర చేశాను అనమాట. Then we started to go for the temple. So టెంపుల్కి ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. జస్ట్ మా ఇంటికి దగ్గరలోనే ఉంటుంది, జస్ట్ ఒక 7 ఒక 10 మినిట్స్ కన్నా తక్కువే అనమాట. సో ఇంకా అందరం కూడా టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. సో ఇంకా గుడికి రీచ్ అయిపోయాను. ఇంకా తట్లో అన్నీ పెట్టించేసి ఏమేమైతే వడిబియ్యం సామాన్లు అన్నీ తీసుకు పెట్టుకున్నానో అవన్నీ కూడా ఇచ్చేసాను అనమాట. స్వామికి ఇస్తే ఆయనే అంతా చేస్తారు. సో మీరు అక్కడ చూస్తే నేను వడిబియ్యం కట్టి అన్ని బట్టలు అక్కడ గ్రీన్ కలర్ కనిపిస్తుంది కదా, అదే అనమాట మేము కట్టిండేది. సో ఇంకా టిఫిన్ తినడానికి బయటకు వచ్చామన్నమాట. ఆ రోజు ఇంకా టిఫిన్ చేయలేదు నేను ఇంట్లోన. ఇది వచ్చేసి నేను సాటర్డే సండే మనకు భోగి కదా, భోగి ముందు రోజు మేము అమ్మవారి టెంపుల్కి వెళ్ళామంటే సాటర్డే నేను మొక్కున్నాను అనమాట, పిల్లలకి బాగాలేకున్నప్పుడు వచ్చి దర్శనం చేసుకుని వడిబియ్యం కడతాను అనేసి. అందుకే శారీ తీసుకునేసి శారీ ముందు రోజే ఇచ్చేసి వచ్చామన్నమాట. ఇచ్చేసి ఇంకా కట్టేసి వచ్చాము. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా గుడి నుంచి ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన వెంటనే కొంతసేపు ఇంకా రిలాక్స్ అవుతున్నాడు మధు. అందరం కూడా రిలాక్స్ అవుతున్నాను. నేనైతే ఫుల్గా టైర్డ్ అయిపోయి బాగా పడుకున్నాను అనమాట. కొంతసేపు మంచిగా పడుకున్నాను. మళ్ళీ మేడ్ వచ్చింది. మేడ్ వచ్చినప్పుడు లేసాను అనమాట. ఆల్మోస్ట్ ఇంకా లేచిన తర్వాత ఒక 1 అవర్ అలా పడుకున్నాను. ఇంక లేచిన తర్వాత శనక్కాయలు తీసుకొని వచ్చామన్నమాట టెంపుల్ దగ్గర నుంచి.
అవన్నీ కడిగేసి మార్నింగ్ హోటల్లోనే కదా తినిండేది, ఇంకా పిల్లలకి వస్తే ఆకలి వేస్తుంది అనేసి శనక్కాయలన్నీ కడిగేసి ఉడకపెడుతున్నాం అనమాట. ఆల్మోస్ట్ కేజీ కాల్ కేజీ అంటవి 100 రూపీస్ ఇచ్చారు. సంక్రాంతి కదా, సంక్రాంతి అంటే ఫస్ట్ పంట అని అంటారు కదా, సో చాలా బాగుంటాయి అనేసి అందరూ పెట్టుకున్నారనమాట మార్కెట్లో. హొసా రోడ్డు యాక్చువల్గా ఇది. సో అక్కడ అన్నీ పెట్టుకున్నారనమాట. సో ఇంకా అవన్నీ కడిగేసి వాళ్ళు వచ్చే లోపల ఏదో ఒకటి ఉంటుంది కదా పిల్లలు తినడానికి అనేసి శనక్కాయలన్నీ కడిగేసి ఇంకా కుక్కర్ పెట్టేశాను అనమాట. ఇది పరిస్థితి. కుక్కర్ పెట్టేసేసి ఇంకా మా వాళ్ళు ఎప్పుడు వస్తారా అని వెయిటింగ్. ఇంకా లేసి మేడ వెళ్ళిపోయిన వెంటనే మా ఆఫ్టర్నూన్కి చపాతీను, తర్వాత మార్నింగ్ చేసిండే పులిహోరను, తర్వాత నెక్స్ట్ ప్రసాదం, గుళ్ళో ప్రసాదం పెట్టారు పలావ్ టైపు, అది కూడా ఉంది లంచ్కి. ఇంకా లంచ్కి ఏం చేసే పని లేదు. మార్నింగ్ టిఫిన్ ఏమో హోటల్లో తిన్నాం, లంచ్కి ఇంకా ఫుడ్ రెడీగా ఉంది. సో అది అన్నమాట పరిస్థితి. ఇద్దు అవి వాళ్ళు ఆడుకునేకపోయినారు, వస్తారు ఇంకా లంచ్ టైం అయింది కాబట్టి ఆకలి ఆకలి అనుకుంటూ వస్తారనమాట. ఇది మా అమ్మ వాళ్ళ ఊర్లో అమ్మ వేసిన ముగ్గు అనమాట భోగి రోజు. ఓకే, ఇంతటితో ఈ వీడియో నేను ఎండ్ చేసేస్తున్నాను. సో నేను నా రోజు టెంపుల్కి వెళ్ళింది ఒక వ్లాగ్ లాగా చేద్దాం అనుకున్నాను, చేశాను. Thank you so much అందరికీ. Please do support me and thank you.